ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో జరిగిన 33వ ఒలింపిక్స్ ముగిశాయి. జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు జరిగినటువంటి ఈ ఒలింపిక్స్లో ఇండియా నుండి మొత్తం 113 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. గతంలో అంటే 2021లో టోక్యోలో జరిగినటువంటి గత ఒలింపిక్స్లో భారతదేశము ఒక స్వర్ణంతో సహా మొత్తం 7 పతకాలను సాధించింది. ఇప్పటి వరకు ఒలింపిక్స్లో ఇండియా అత్యుత్తమ ప్రదర్శన అదే. అయితే ఈసారి పతకాల సంఖ్య డబుల్ డిజిట్ దాటాలనేటటువంటి లక్ష్యంతో, అంటే కనీసం 10కి పైగా పతకాలను సాధించాలనేటటువంటి లక్ష్యంతో ఇప్పుడు బరిలోకి దిగినప్పటికీ ఒక రజతము 5 కాంస్యాలతో కలిపి మొత్తం 6 పతకాలతోటే సరిపెట్టుకోవాల్సి వచ్చింది ఇండియా. పతకాల పట్టికలో ఇండియా 71వ స్థానంలో నిలిచింది. అధిక బరువు కారణంగా ఫైనల్స్ ఆడే అర్హత కోల్పోయినటువంటి లేడీ రెజ్లర్ వినేష్ ఫోగట్కు కోర్టులో అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం మరో పతకం భారత ఖాతాలో చేరుతుంది. అప్పుడు టోక్యోలో సాధించినటువంటి పతకాల సంఖ్యతోటి ఇప్పుడు సమానమవుతుంది. కాకపోతే గత ఒలింపిక్స్లో ఒక బంగారు పతకం సాధించడం జరిగింది. అయితే ఈసారి మాత్రం ఎవరు బంగారు పతకాన్ని అయితే సాధించలేకపోయారు. ఇక ప్యారిస్ ఒలింపిక్స్లో భారత తరపున పతకాలు సాధించినటువంటి క్రీడాకారులు ఎవరు, ఏ ఏ పోటీలలో వారు పతకాలు సాధించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి తొలి పతకాన్ని అందించింది మహిళా షూటర్ Manu Bhakar. Manu Bhakar మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో కాంస్య పతకం గెలుచుకున్నారు. Manu Bhakar 221.7 పాయింట్లు గెలుచుకొని మూడవ స్థానంలో నిలిస్తే, తొలి 2 స్థానాలలో నిలిచినటువంటి కొరియన్ ప్లేయర్లకు గోల్డ్, సిల్వర్ మెడల్స్ లభించాయి. మూడవ స్థానంలో నిలిచినటువంటి మను భాకర్కి కాంస్య పతకం లభించింది. ఇక ఈ ఒలింపిక్స్లో భారతదేశం సాధించినటువంటి రెండవ పతకంలో కూడా Manu Bhakar భాగస్వామ్యం ఉంది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ షూటింగ్లో మిక్స్డ్ విభాగంలో Manu Bhakar అదేవిధంగా sarbjot Singh జోడీ బ్రాంజ్ మెడల్ అంటే మూడవ స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. అంతకుముందు ఉమెన్స్ సింగిల్స్ షూటింగ్లో కూడా Manu Bhakar కాంస్య పతకం గెలుచుకున్న సంగతి మనకు తెలిసిందే కదా. సో ఈ పతకం రెండవ పతకాన్ని గెలవడం ద్వారా Manu Bhakar చరిత్ర సృష్టించారు. 124 ఏళ్ల చరిత్రలో ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించినటువంటి ఏకైక భారత ప్లేయర్గా Manu Bhakar నిలిచారు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ కాంస్య పోరులో ఆమెతో పాటుగా sarbjot Singh ఇద్దరు కలిసి మెడల్ గెలుచుకున్నారు. అంతకుముందు ఉమెన్స్ సింగిల్స్ విభాగంలో కూడా మను భాకరు బ్రాంజ్ పతకాన్ని గెలుచుకున్నటువంటి సంగతి తెలిసిందే. చివరిసారిగా 1900 సంవత్సరంలో బ్రిటిష్ ఇండియన్ నార్మన్ ప్రిచర్డ్ భారతదేశం తరపున ఒలింపిక్స్ ఆడుతూ 1900 సంవత్సరంలో 2 మెడల్స్ అందుకున్నటువంటి ఘనత సాధించారు. ఆ తర్వాత ఒకే ఒలింపిక్స్లో భారతదేశం తరపున 2 మెడల్స్ గెలుచుకున్నటువంటి ప్లేయర్గా Manu Bhakar చరిత్ర సృష్టించారు. ఇక ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి మూడవ పతకాన్ని సాధించి పెట్టాడు షూటర్ Swapnil kusale. అంటే భారతదేశము ఈ ఒలింపిక్స్లో సాధించినటువంటి తొలి 3 పతకాలు కూడా షూటింగ్లో లభించినవే.
మెన్స్ 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ షూటింగ్లో భారత షూటర్ Swapnil kusale సత్తా చాటాడు. ఫైనల్స్లో 451.4 పాయింట్లతోటి మూడవ స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని గెలుపొందారు. చైనా ప్లేయర్ లియు స్వర్ణ పతకాన్ని, ఉక్రెయిన్ ప్లేయరు కులిషు వెండి పతకాన్ని గెలుచుకున్నారు. దీంతో ఇండియా ఖాతాలో మూడవ కాంస్యం చేరింది. మూడు పతకాలు కూడా షూటింగ్లోనే రావడం గమనార్హం. ఒలింపిక్స్లో 50 మీటర్ల షూటింగ్లో భారతదేశానికి ఇదే తొలి పతకం. Indian railway ticket collector Swapnil Kusale Paris ఒలింపిక్స్లో స్వర్ణాన్ని సాధించి ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచాడు. రెజ్లింగ్కు కంచుకోటైనటువంటి మహారాష్ట్రలోని కొల్హాపూర్కు చెందినటువంటి ఆయన షూటింగ్లో అదరగొట్టాడు. రైల్వేలో టీసీగా పనిచేసినటువంటి ధోనీని స్ఫూర్తిగా తీసుకుని తాను ఈ విజయాన్ని సాధించానని Swapnil kusale ఆ తర్వాత చెప్పారు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి నాలుగో పతకాన్ని అందించింది పురుషుల హాకీ జట్టు. ఆ సెమీస్లో ఓడిపోయినటువంటి ఇండియా జట్టు ఆ తర్వాత మూడవ స్థానం కోసం, అంటే కాంస్య పతకం కోసం జరిగినటువంటి మ్యాచ్లో స్పెయిన్ పైన 2-1 తేడాతోటి విజయం సాధించింది. దీంతో భారత ఖాతాలో నాలుగవ పతకం జమైంది. 2020 టోక్యో ఒలింపిక్స్లో కూడా భారత పురుషుల హాకీ జట్టు కాంస్య పతకాన్ని గెలుచుకున్న సంగతి మనకి తెలిసిందే. ఇక ప్యారిస్ ఒలింపిక్స్లో భారత పతకాల పట్టికలో తొలిసారిగా రజత పతకాన్ని చేర్చాడు Neeraj Chopra. గురువారం జరిగినటువంటి జావెలిన్ త్రో ఫైనల్స్లో స్టార్ అథ్లెట్ Neeraj Chopra రెండవ స్థానంలో నిలిచి రజత పతకాన్ని సాధించాడు. క్వాలిఫైయింగ్లో టాప్ షోతోటి స్వర్ణం పైన అంచనాలు పెంచినప్పటికీ కీలకమైనటువంటి ఫైనల్స్ పోరులో కాస్త వెనుకబడ్డాడు. మొత్తం 6 ప్రయత్నాల్లో కేవలం ఒక్కదాన్ని మాత్రమే సరిగ్గా వినియోగించుకున్నాడు Neeraj Chopra. అయితే రెండో ప్రయత్నంలో 89.45 మీటర్ల దూరం విసిరి రజత పతకాన్ని అందుకున్నాడు. భారత ఖాతాలో ఇది ఐదవ పతకం ఈ ఒలింపిక్స్లో. ఇక పాకిస్తాన్కి చెందినటువంటి త్రోయర్ నదీం అర్షద్ 92.97 మీటర్లు విసిరి స్వర్ణ పతకాన్ని సాధిస్తే, గ్రెనడాకు చెందినటువంటి అండర్సన్ పీటర్స్ 88.54 మీటర్లు దూరంతో మూడవ స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని దక్కించుకున్నాడు. మొత్తంగా గత ఒలింపిక్స్లో Neeraj Chopra గోల్డ్ మెడల్ గెలుచుకున్నప్పటికీ ఈ ఒలింపిక్స్లో కూడా Neeraj Chopra పైన భారీ అంచనాలే ఉన్నాయి. ఈసారి కూడా Neeraj Chopra జావెలిన్ త్రోలో గోల్డ్ మెడల్ సాధిస్తాడని. అయితే ఫైనల్స్లో కాస్త వెనుకబడ్డటువంటి Neeraj Chopra రెండవ స్థానంలో నిలిచి రజత పతకంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయినప్పటికీ భారత పతకాల పట్టికలో తొలిసారిగా ఈ ఒలింపిక్స్లో ఒక రజత పతకాన్ని చేర్చి భారతదేశము పతకాల పట్టికలో కాస్త మెరుగ్గా ఉండటానికి Neeraj Chopra కూడా తోడ్పడ్డాడు. ఇక ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి చివరి పతకాన్ని, అంటే ఆరవ పతకాన్ని అందించాడు రెజ్లర్ Aman Sehrawat. 57 కిలోల కంచు పతక పోరులో అతడు 13-5 తేడాతోటి పోర్టోరికో దేశానికి చెందినటువంటి దరియన్ టోయ్ క్రజ్ను ఓడించి కాంస్య పతకాన్ని గెలుచుకున్నాడు. రెజ్లింగ్లో 2008 నుంచి క్రమం తప్పకుండా ఒలింపిక్ పతకం సాధిస్తున్నటువంటి భారత్ ఇప్పుడు అమన్ గెలుపుతో ఆ క్రమాన్ని కొనసాగించినట్లయింది. అంటే ఒలింపిక్స్లో 2008 నుంచి ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా రెజ్లింగ్లో ఒక్క పతకాన్నైనా భారతదేశము సాధిస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా అమన్ ఆ రెజ్లింగ్లో ఆ పథకాన్ని సాధించడం జరిగింది. 2008లో సుశీల్ కుమార్ కాంస్య పథకాన్ని నెగ్గితే, ఆ తర్వాత 2012లో యోగేశ్వర్ దత్ కాంస్య పథకాన్ని, 2016లో సాక్షి మాలిక్ కాంస్య పథకాన్ని, 2020లో రవి దాహియా రజత పథకాన్ని, 2020లోనే బజరంగ్ కాంస్య పథకాన్ని సాధించడం జరిగింది. ఇప్పుడు 2024లో Aman Sehrawat కాంస్య పథకాన్ని సాధించారు. అయితే మహిళల రెజ్లింగ్లో ఫైనల్స్కు చేరినటువంటి Vinesh Phogat అధిక బరువు కారణంగా, కేవలం 100 గ్రాములు అధిక బరువు కారణంగా ఫైనల్స్లో ఆడేటటువంటి అర్హత కోల్పోవడంతో రెజ్లింగ్లో పథకాన్ని మనం సాధించలేకపోయాము. ఆ లోటును ఇప్పుడు Aman Sehrawat తీర్చడం జరిగింది. సో మొత్తంగా ఈ ఒలింపిక్స్లో 6 పథకాలతోటి భారతదేశము ఈ ఒలింపిక్స్ను ముగించడం జరిగింది. గత అంటే టోక్యోలో జరిగినటువంటి గత ఒలింపిక్స్తో పోలిస్తే భారత ఖాతాలో ఒక పథకము తక్కువ. అంటే గతంలో 7 పథకాలు సాధిస్తే ఇప్పుడు 6 పథకాలను సాధించడం జరిగింది. క్లుప్తంగా చూసినట్లయితే మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో Manu Bhakar 3వ స్థానంలో నిలిచి కాంస్య పథకాన్ని సాధించారు. ఆ తర్వాత 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కూడా మను బాకర్తో పాటుగా sarbjot Singh పాల్గొని 3వ స్థానంలో నిలిచి, ఈ ఇద్దరి జంట 3వ స్థానంలో నిలిచి కాంస్య పథకాన్ని సాధించారు. ఆ తర్వాత పురుషుల 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్లో Swapnil kusale 3వ స్థానంలో నిలిచి కాంస్య పథకాన్ని సాధించారు. అదేవిధంగా పురుషుల హాకీ జట్టు 3వ స్థానంలో నిలిచి బ్రోంజ్ పథకాన్ని అంటే కాంస్య పథకాన్ని సాధించడం జరిగింది. అదేవిధంగా పురుషుల జావెలిన్ త్రోలో Neeraj Chopra 2వ స్థానంలో నిలిచి సిల్వర్ మెడల్ సాధిస్తే, ఇక పురుషుల 57 కేజీల ఫ్రీ స్టైల్ ఈవెంట్ ఆ విభాగంలో Aman Sehrawat 3వ స్థానంలో నిలిచి కాంస్య పథకాన్ని సాధించడం జరిగింది. మొత్తంగా ఒక రజత పథకము మరియు 5 కాంస్య పథకాలు, మొత్తంగా 6 పథకాలతోటి భారతదేశము పథకాల పట్టికలో 71వ స్థానంలో నిలిచింది. ప్రపంచ జనాభాలో 1వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశము ఒలింపిక్స్ పథకాల పట్టికలో 71వ స్థానంలో నిలిచింది. ఇది కొంత మనకి ఇబ్బందికరమైనప్పటికీ ఈ మధ్యకాలంలో ఒలింపిక్స్లో భారతదేశం యొక్క పెర్ఫార్మెన్స్ కొంత మెరుగవుతూ వస్తుంది గత 20 ఏళ్ల నుంచి. అంతకుముందు చూస్తే చాలా చాలా తక్కువ ఉండే, 1, 2 కూడా పథకాలు సాధించలేకపోయినటువంటి ఇండియా గత 5-6 సార్లలో 5 పథకాలు, 6 పథకాలు, 7 పథకాలు ఇలా పర్వాలేదు అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా చాలా తక్కువే. ఇక భవిష్యత్తులోనైనా భారతదేశము పథకాల పట్టికలో మరింత పైకి వెళ్తుందని, ఆ పథకాల సంఖ్యను కూడా రెండంకెల సంఖ్యకు చేరుతుందని చెప్పేసి ఆశిద్దాము. ఇక 2028లో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరగబోయేటటువంటి ఒలింపిక్స్లో భారతదేశము పథకాల పట్టికలో మరింత పైకి ఎగబాగుతుందని, పథకాల సంఖ్య కూడా రెండంకెల సంఖ్యను అంటే 10 పథకాల సంఖ్య దాటుతుందని చెప్పేసి ఆశిద్దాం.